ఇక్కడున్న ప్రజలందరూ నేను పిలిపిస్తున్నా, తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిని ఇక్కడ గెలిపించండి. నేను ఇచ్చే హామీలు నిలబెట్టుకునే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. ఆనాడు నేను పాదయాత్రలో వచ్చినప్పుడు నేవల్ బేస్ వల్ల మత్స్యకారులు అనేక ఇబ్బందులు పడుతున్నారని మత్స్యకార సోదరులను కలిశారు. ఆనాడే చెప్పాను, మన ప్రభుత్వం వస్తుంది, ఈ సమస్య శాశ్వతమైన పరిష్కారం ఎతికే బాధ్యత మేము తీసుకుంటామని హామీ ఇచ్చాను. దానికి కట్టుబడి ఉన్నాను. ఇంకా అంతేకాదు, స్థానికులకే ఉద్యోగాలు కల్పించాలని ఆనాడు కోరారు. తప్పనిసరిగా కంపెనీతో సంప్రదింపులు చేస్తాం, స్థానికులకే ఉద్యోగాలు కూడా కల్పించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖ నేను హామీ ఇస్తున్నా. ఇంకా ప్రతి ఇంటికి ఉచితంగా నీటి కుళాయి ద్వారా సురక్షితమైన తాగునీరు కూడా అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకా జగన్ ఆనాడు షుగర్ ఫ్యాక్టరీలు అన్నీ తెరిపిస్తా అన్నాడు. మనం ఇచ్చిన నిధులు కూడా ఇవ్వకుండా పక్కదారి పట్టించాడు. మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత కార్మికుల్ని, రైతుల్ని కూడా ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా మన నియోజకవర్గంలో ఉన్న ఉపమాక గుడిని కూడా ఆనాడు 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అభివృద్ధి చేసింది మన ప్రభుత్వం. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టల. ఆ గుడిని కూడా అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. ఈరోజు ఈ సభకి చేనేత సోదరులు పెద్ద ఎత్తున వచ్చారు. గతంలో మీకు వలలు, బోట్లు, ఐస్ బాక్సులు, మోపెడ్లు అంతెందుకు వేట నిషేధం సమయంలో పెన్షన్ కూడా పెంచిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలన్నీ రద్దు చేశాయి. రెండే రెండు నెలలు ఓపిక పట్టండి. దామాషా ప్రకారం మేము నిధులు కేటాయిస్తాం, పెద్ద ఎత్తున మిమ్మల్ని ప్రోత్సహించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా మత్స్యకారులకి నేను హామీ ఇస్తున్నా. తెలుగుదేశం పార్టీ బలం, తెలుగుదేశం పార్టీ బలం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అహర్నిశలు పార్టీకి అండగా నిలబడింది మీరు. నాయకులు పార్టీ మారి వెళ్ళిపోయినా నమ్మకున్న పార్టీని కాపలా కాసిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు.